గత 12 ఏళ్లుగా వినియోగదారుల నమ్మకాన్ని చూరగొన్న భాస్కర్ ట్రావెల్స్ బస్ టికెట్స్ నుంచి పాస్పోర్ట్ అసిస్టెన్స్ దాకా అన్ని రకాల ట్రావెల్ సేవలను అందిస్తుంది. Flight tickets, train tickets, bus tickets, banking సేవలు, షిరిడి, తిరుపతి, శబరిమల ఇలా అన్ని ఆధ్యాత్మిక పర్యటనలకు travel and room booking, holiday packages ఇలా ఎన్నో సేవల కోసం ఇప్పుడే మీ భాస్కర్ ట్రావెల్స్ ప్రతిభ స్కూల్ రోడ్, జంగారెడ్డిగూడెంలో సంప్రదించండి.
ఆన్లైన్ కంటే తక్కువ ధరలో మొబైల్స్, స్మార్ట్ టీవీలు, ఇతర యాక్సెసరీస్ అందించే mega mobile showroom Simhadri mobile world, Bosubomma centre, మసీదు ఎదురుగా, jangareddygudem.
నమస్తే, Smart TV news కి స్వాగతం. గత 3 రోజుల క్రితం జంగారెడ్డిగూడెంలో జరిగిన కర్రి రాజేష్ అనే వ్యక్తి హత్య కేసు మిస్టరీ వీడింది. కేవలం దొంగతనం చేసిన సొత్తు పంపకాల్లో వచ్చిన తేడా ఈ హత్యకు దారితీసిందని పోలీసులు తెలిపారు. డీఎస్పీ రవిచంద్ర తెలిపిన వివరాల ప్రకారం ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణంలో స్థానిక ఉప్పలమెట్ట ప్రాంతానికి చెందిన పాత నేరస్తుడు కర్రి రాజేష్ బైనేరు వాగు సమీపంలో హత్యకు గురయ్యాడు. కాలు చేతులు కట్టేసి కొట్టి కత్తితో పొడిచి చంపారు. కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదుపై దర్యాప్తు చేసిన పోలీసులు 2 రోజుల్లోనే కేసు మిస్టరీ ఛేదించి 6 నేరస్తులను పట్టుకున్నారు. పాత నేరస్తులు అయిన 6 వ్యక్తులు చోరీ చేసిన సొత్తు పంపకాల్లో వచ్చిన తేడా నేపథ్యంలో పథకం ప్రకారం హత్య చేశారని తెలిపారు. హత్య చేసిన 6 నిందితులను అదుపులోకి తీసుకోవడం జరిగింది. 6 కూడా జంగారెడ్డిగూడెం పట్టణానికి చెందిన వారే. వీరిపై పలు పోలీస్ స్టేషన్లలో అనేక కేసులున్నాయి. ఈ 6 నిందితులపైన రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని డీఎస్పీ రవిచంద్ర తెలిపారు.
నిన్నగాక మొన్న అంటే 3వ తేదీన జంగారెడ్డిగూడెంలో జరిగినటువంటి కర్రీ రాజేష్ అనే పాత నేరస్తుడికి సంబంధించినటువంటి హత్య కేసులో నిన్న అంటే నేరం జరిగిన 20 గంటల్లో మన జంగారెడ్డిగూడెం సిఐ గారి ఆధ్వర్యంలో జంగారెడ్డిగూడెం ఎస్ఐ గారు, ఏఎస్ఐ సంపత్ సిబ్బంది అందరూ కలిసి అందులో పార్టిసిపేట్ చేసినటువంటి 6 ముద్దాయిలను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని ఈరోజు కోర్టుకు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. వీళ్ళకి గతంలో వరంగల్ ప్రాంతంలో చేసినప్పుడు దొంగతనాల్లో వచ్చినటువంటి సొత్తు పంచుకునే దగ్గర వచ్చిన మనస్పర్ధల కారణంగా ఈ హత్య అనేది జరిగింది. ఇతను రాజేష్ ఇంటి దగ్గర ఉండగా వీళ్ళు వెళ్ళి అతన్ని తీసుకొని బైనేరు ఒడ్డులో అతన్ని పొడిచి గొంతు కట్ చేసి చంపడం అనేది జరిగింది. ఎవరైనా సరే ఇట్లా ఈ విధమైనటువంటి కార్యకలాపాలకు పడితే వాళ్ళ మీద కఠినమైన శిక్షలు ఉంటాయి. వాళ్ళ మీద నిఘా కూడా కఠినంగా ఉంటుంది. ఇప్పుడు ఈ నేరంలో పాల్గొన్న ప్రతి ఒక్కరి మీద కూడా రౌడీ షీట్లు ఓపెన్ చేయడం జరుగుతుంది. వాళ్ళపై తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అవసరమైన వారికి పీడీ యాక్ట్ కూడా పెట్టి వాళ్ళు మళ్ళీ ఈ జంగారెడ్డిగూడెంలో అడుగు పెట్టకుండా చేయడానికి కూడా మా వంతు ప్రయత్నం మేము చేస్తాం. అందరి మీద కూడా పాత కేసులు ఉన్నాయి. ఒక కాసిం, షేక్ కాసిం మీద ఉన్నాయి దాదాపు 10 కేసులు వరకు ఉన్నాయి. నాగుల్ బేరా ఇతని మీద తక్కువ ఉన్నాయి కేసులు, 4 కేసులే ఉన్నాయి. ఈ పవన్ కుమార్, రామచంద్ర పవన్ కుమార్ ఎస్ కైలాబ్ అని ఉన్నాడు, అతని మీద ఒక 10 కేసుల పైన ఉన్నాయి. మంగరాజు ఇతని మీద ఒక 6 కేసులు ఉన్నాయి. చోటు మీద కూడా దొంగతనం కేసులు ఉన్నాయండి. ఈ సాయి ఇతని మీద కూడా 5-6 కేసులు. అందరూ కూడా పాత నేరస్తులే. వీళ్ళందరూ కలిసి ఈ నేరాలకు పాల్పడుతున్నారు. ఇలాంటి వాళ్ళందరూ కూడా కఠినంగా అణిచివేయడం అనేది జరుగుతుంది.
వీళ్ళలో ఆల్రెడీ సీట్లు ఎవరు ఉన్నారు సార్?
ఉందండి, కొంతమంది చనిపోయిన అతనికి ఉంది రాజేష్,
కాశ్మీర్లో.
కాసిం కూడా అంటే దొంగతనాల షీట్ ఉంది వాళ్ళకి. ఇప్పుడు ఓపెన్ చేస్తాం, రౌడీ షీట్లో ఓపెన్ చేస్తాం. అదే అంటే ఏం ప్రాపర్టీ ఎంత అనేది ఇది తెలియదు, అది దర్యాప్తులో తెలుసుకోవాల్సి ఉంది. వీళ్ళ మధ్య వచ్చిన మనస్పర్ధలు అయితే దాని దగ్గర నుంచి మొదలైంది. అది గత 6 నెలల నుంచి ఉంది. ఇతన్ని కాసింని కూడా మనం 2 నెలల ముందు కూడా అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరిగింది. ఈ మధ్యనే అతను జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఈ పరారీలో ఉన్నటువంటి రాజేష్ని నిన్న వచ్చాడనే సమాచారం తెలిసి అతన్ని వెంటబడి ఇలా హత్య చేయడం జరిగింది.